భారత రాష్ట్రీయ సమితి బీఆర్ఎస్ పార్టీ తన వ్యూహం మార్చుకున్న సందర్భం కనిపిస్తోంది. ఇక రోజు రోజుకి మారుతున్న ఎమ్మెల్యేలను కట్టడి చేసేందుకు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటివరకు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్కు ఆ పార్టీ నాయకులు ఫిర్యాదు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సహజంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం పార్టీ మారిన ఎమ్మెల్యేలకు 3 నెలలలోపు మళ్ళీ ఆ ఎన్నికలు నిర్వహించాలి. ఈ విధంగా చేయకపోతే అనర్హుడిగా కూడా ప్రకటించాలి అనే కోణంలో కేటీఆర్ ఈరోజు స్పీకర్కి విన్నవించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా ఇటు హరీష్ రావు కానీ, సబితా ఇంద్రారెడ్డి కానీ, కేటీఆర్ కానీ వీళ్ళందరూ ఈరోజు స్పీకర్ ఛాంబర్లో ఆయన కలుసుకొని ఒక మెమోరాండం కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఎందుకు పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతున్నారు, వీళ్ళందరినీ కూడా అనర్హులుగా ప్రకటించి మళ్ళీ అక్కడ తగు చర్యలు తీసుకోవాలనే కోణంలో కూడా స్పీకర్కు వివరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక చాలామంది ఎమ్మెల్యేలు ఈ వ్యవహారం పట్ల కాంగ్రెస్ వీళ్ళని ఎందుకు తమ పార్టీలో చేర్చుకుంటుందనే అంశం పట్ల పూర్తి స్థాయిలో అభ్యంతరాలను వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మున్ముందు ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా ఉండాలంటే స్పీకర్ ఏదో ఒక కఠిన నిర్ణయం తీసుకోవాలని కూడా మాజీ మంత్రి కేటీఆర్ చెప్పుకొస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి చాలా రోజులుగా స్పీకర్ని కలవాలి అనుకున్నప్పటికీ కూడా సమయం కుదరలేదు స్పీకర్కి. కానీ ఈరోజు ఉదయం మాత్రం స్పీకర్ ఛాంబర్లో ఆయన కలుసుకొని అన్ని విషయాలు ప్రస్తావించిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక 39 మంది ఎమ్మెల్యేలతో ఉన్న బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఎంత నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనే కోణంలో ఒక విజ్ఞప్తి కూడా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే అంశం పట్ల పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఏం స్పందించకపోయినప్పటికీ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ సీరియస్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి అన్నట్టుగా కూడా కేటీఆర్ స్పీకర్కు విజ్ఞప్తి చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎవరైతే పార్టీ మారతారో వాళ్ళని వెంటనే అనర్హులుగా ప్రకటించాలనే కోణంలో కూడా కేటీఆర్ కొన్ని సూచనలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడాలి, ఈరోజు ఎమ్మెల్యేలందరూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా స్పీకర్ ముందు హాజరయ్యారు. జరిగిన బీఆర్ఎస్ పార్టీకి జరుగుతున్న ఈ అంశాల పట్ల ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఈ అంశాల పట్ల ఒక నిర్దిష్టమైన కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్ళకపోతే రాజకీయ పార్టీల మనుగడ ఉండదు అనే కోణంలో కూడా ఆయన విజ్ఞప్తి చేసిన పరిస్థితి కనిపిస్తారు. చూడాలి, ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ స్పీకర్ కానీ వీళ్ళ విజ్ఞప్తికి ఏ విధంగా స్పందిస్తారు, ఎలా ముందుకు వెళ్తారు, రాబో రోజుల్లో బీఆర్ఎస్ నుంచి వచ్చే ఎమ్మెల్యేలను చేర్చుకుంటారా లేకపోతే స్పీకర్ నిర్ణయానికి వదిలేస్తారా, ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనే కోణంలో మాత్రం ఆసక్తి నెలకొంది.